అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ సఖి పార్ట్ లెవెన్. నువ్వు ఇలాగే నాతో పాటు ఉండిపోవచ్చుగా అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. టక్కున వదిలేసి దూరం జరిగింది. ఇక వెళ్దాం చిన్నబాబు అనింది. సరే అంటూ ఇద్దరు కలిసి అక్కడి నుండి బయలుదేరారు. ఎప్పుడు అల్లరిగా మాట్లాడే యువిన్ కాస్త డల్గా కనిపించాడు. ఏమైంది చిన్నబాబు, ఎందుకలా డల్గా ఉన్నారు? మాట్లాడలేదు యువిన్. చెప్పండి, మీరలా డల్గా ఉంటే నాకు నచ్చదు, మాట్లాడండి చిన్నబాబు. నేను మాట్లాడే మాటలు నీకు నచ్చవు కదా, నేను నచ్చనప్పుడు మాట్లాడటం దేనికి అన్నాడు. ఏమైంది మీకు? మీ మాటలు నచ్చవు అని నేను చెప్పానా అనగానే తల తిప్పి చూసి, అయితే నచ్చుతాయా అన్నాడు కొంటెగా నవ్వుతూ. ఇదిగో ఇలా చేస్తేనే నాకు కోపం వస్తుంది, అందుకే మరి నీతో మాట్లాడట్లేదు. నీకు ఊరికే కోపం తెప్పించడం నాకు ఇష్టం లేదు, ఇప్పటి నుండి నీకు కోపం తెప్పించను. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబు? ఇప్పుడు నేను ఏమన్నానని అనగానే స్టార్ట్ చేసిన కార్ ఆపి తల తిప్పి మధుని చూసి ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని, I love you Madhu, నన్ను పెళ్లి చేసుకోవే, నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అన్నాడు ఆమె కళ్ళలోకి డీపుగా చూస్తూ. ఒక్కసారిగా మధు కళ్ళల్లో నీళ్లు చేరి పట్టుకున్న చేతులని విడిపించుకొని తల పక్కకు తిప్పేసింది మధు. ఆమె అలా తిప్పగానే ఒక్కసారిగా గుండెల్లో కలుక్కుమన్న ఫీలింగ్ యువిన్లో. వెంటనే కార్ స్టార్ట్ చేసి వాయు వేగంతో తీసుకెళ్తుంటే తల తిప్పి చూసింది. అతని కళ్ళు కోపంతో రక్తవర్ణం దాల్చాయి. ఎప్పుడు అంత కోపంగా లేడు యువిన్, ఫస్ట్ టైం అంత కోపంగా చూస్తోంది అతన్ని. ఇక సీరియస్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఆమెను ఇంటి దగ్గర దింపి అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది మధు. ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. ఏంటి ఎక్కడికి వెళ్ళావు? మా మరిదిని తీసుకొని చట్టా పట్టాలేసుకుని ఊరంతా తిరిగొస్తున్నావా? అయ్యో అదేం కాదమ్మగారు, నేను గుడికి వెళ్తుంటే అయ్యగారు అటే వెళ్తున్నాను డ్రాప్ చేస్తానంటే వెళ్ళానమ్మగారు. నువ్వు పని మనిషివే, కానీ ఇంటి మనుషులని డ్రైవర్లని కూడా చేస్తున్నావా? అయ్యో అంత మాట అంటారేంటి అమ్మగారు? ఏంటి నాటకాలాడుతున్నావా? అమాయకమైన నా మరిదిని నీ వలలో వేసుకొని నీ చుట్టూ తిరిగేలా చేసుకుంటున్నావు. పని మనిషివి పని మనిషిలా ఉండు, ఎక్స్ట్రాలు చేసావనుకో తోక కత్తిరించేస్తాను. అయినా ఏం చూసి నచ్చాడే, ఏం చూపించావు అంతలా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని గట్టిగా నొక్కుతూ కింద నుండి మీది వరకు ఒక రకంగా చూస్తూ, నీ అందాలని ఎరగా వేసి అతని నీ వలలో పడేసి ఇలా చేసుకున్నావు కదా అంటున్న నీరజ మాటలకి అమ్మగారు అంటూ అరిచింది మధు. ఏంటే నోరు లెగుస్తుంది, ఇంకోసారి మా మరిదితో కనబడ్డావనుకో నీ బ్రతుకు బజార్లో పడుతుంది అని విసురుగా వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయింది నీరజ. అప్పుడే ఎదురొచ్చిన పర్ణిక, నువ్వు సూపర్ వదినా, దానికి మధ్యలో బాగా ఎక్స్ట్రాలు అవుతున్నాయి, బాగా ఇచ్చావు, ఇంకో నాలుగు తగిలించాల్సింది.
ఇప్పుడు కూడా మాట వినకపోతే ఆ నాలుగు కూడా తగిలిస్తాను అని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. మధు నీరజ మాటలకి ఏడుస్తూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. గుడి నుండి కూతురు సంతోషంగా రావాలి గాని ఏడుస్తూ వచ్చిన కూతుర్ని చూసి, అమ్మ మధు, ఏమైందమ్మా అనింది లక్ష్మి కంగారుగా. చెప్పకుండా ఏడుస్తూ ఉంది మధు. నిన్నేనే, ఏమైంది చెప్పు అని దగ్గరికి వచ్చి అడుగుతుంటే జరిగింది చెప్పింది మధు. నువ్వు బాధపడకు, నీ తప్పు లేనప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నాకు ఇష్టం లేదని చెబుతున్నా కానీ చిన్నబాబు నా వెంట పడుతున్నారమ్మా, నేనేం చేయాలి? తల్లిని పట్టుకొని ఏడ్చింది మధు. నువ్వేం బాధపడకు తల్లి, అతనికి కాస్త దూరంగా ఉండు, గట్టిగా చెప్పు ఇష్టం లేదని. ఎంత గట్టిగా చెబుతున్నా అతనికి అర్థం కావట్లేదు. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలియకుండానే బ్లేమ్ అవుతున్నాను. ఏడవకు తల్లి, ఇలా ఏడ్చి వీక్ అవ్వకూడదు. నేను అమ్మగారితో మాట్లాడనా? వద్దమ్మా, ఈ విషయం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే పెద్ద గొడవ అవుతుంది. అతనితో నేనే తేల్చుకుంటాను అని ఏదో ఆలోచించిన దానిలా కళ్ళు తుడుచుకొని ఆ రోజు ఈవినింగ్ వరకు ఇంట్లో నుండి బయటకు రాలేదు మధు. ఆలోచిస్తూ ఇంట్లోనే ఉండిపోయింది. ఇక్కడ యువిన్ ఎందుకో తెలీదు అతని మీద అతనికే కోపం వచ్చేస్తుంది. తన ఛాంబర్కి వెళ్ళి టేబుల్పై ఉన్న వస్తువులన్నీ కోపంతో విసిరికొట్టాడు. మధు అంటూ అరుస్తూ కుదుళ్ళు బిగించుకొని బాల్కనీలోకి వెళ్ళి ఏటో చూస్తూ ఉండిపోయాడు. అతని భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూశాడు యువిన్. ఏమైంది నాన్న, నీ క్యాబిన్ ఏంటి ఇలా చెల్లా చెదురుగా మారిపోయింది? ఎందుకంత కోపం? ఒకటి చెప్పండి డాడ్, మీరు నన్ను ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేశారా? నిన్ను మేమెందుకు నెగ్లెక్ట్ చేస్తాం నాన్న? ఎందుకలా అడుగుతున్నావు? ఏం లేదు డాడ్, ఊరికే. లేదు, నువ్వేదో బాధలో ఉన్నావు, నిన్నెవరో బాగా హర్ట్ చేశారు, వాళ్ళెవరో చెప్పు నాన్నా. నీ మనసు చాలా సెన్సిటివ్, ఏ చిన్న ప్రాబ్లంని కూడా తట్టుకోలేవు. ఆ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను, చెప్పు అంటూ అడిగాడు దేవేంద్ర. లేదు డాడ్, నథింగ్ అంటూ అతని చైర్లో కూలబడ్డాడు. కొడుకు ఇలా అడిగితే చెప్పడు, టైం వచ్చినప్పుడు వాడే చెబుతాడు అని అడిగి బలవంతం చేయకూడదు అని, నీకేదైనా ప్రాబ్లం వస్తే ఈ తండ్రి ఉన్నాడు అన్న విషయం మాత్రం మర్చిపోకు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవేంద్ర. అతను వెళ్ళిన కాసేపటికి యువిన్ అన్న అరుపు వినిపించగానే తలెత్తి చూశాడు. ఎదురుగా ఇవాంక సీరియస్గా వచ్చి కోపంగా చూస్తూ ఉంది. ఏంటి అన్నాడు చిరాగ్గా. అసలేంటి యూ, నిన్న నేను బయటకు వెళ్దామని చెప్పాను కదా, ఎందుకు రాలేదు? నీకోసం ఎంత వెయిట్ చేశానో తెలుసా? నన్ను ఫూల్ని చేశావు అంటూ అరుస్తుంటే, హలో ఏంటి నీ గోలా? నీ పాటికి నువ్వు బయటకు వెళ్దామని అంటే మాత్రం నేను ఎలా వస్తాను?
నాకు చాలా వర్క్ ఉంది. దాన్ని వదులుకొని నేనెవరికి అంత టైం ఇవ్వను. ఇప్పటి నుండి నా కోసం వెయిట్ చేయడం మానేసేయ్. తమరు ఇక నుండి దయచేస్తే బాగుంటుంది. అసలే నా మూడ్ అప్సెట్గా ఉంది. నువ్వు వచ్చి దాన్ని ఇంకా పెంచకు అని కోపంగా చెప్పగానే యువిన్ని కోపంగా చూస్తూ, నీ సంగతి ఇప్పుడు కాదు, తర్వాత చెబుతాను. ఎలా నిన్ను నా దారిలోకి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇవాంక. ఇక ఆ రోజు మొత్తం మోడీగా ఆఫీస్లోనే గడిపేశాడు యువి. ఇక ఈవినింగ్ అవుతుందనగా మధు నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేయాలి అనుకుంటూ త్వరగా వెళ్ళి వస్తానమ్మా అంటూ వెళ్ళింది. మోడీగానే ఇంట్లోకి వెళ్ళింది మధు. ఏమైందే అలా డల్గా ఉన్నావు అనింది సుమ. ఏం లేదమ్మా, ఇప్పుడు డిన్నర్లోకి ఏం చేయమంటారు? నీ చేతితో ఏం చేసినా బాగానే ఉంటుందే. నీ ఇష్టం వచ్చింది చెయ్యి. ఆహా, దానికి ఇష్టం వచ్చింది చేస్తే దాన్నే తినమనండి, ఇంకా మేమెందుకు అంటూ కిందకి వచ్చింది నీరజ. అవును మామ్, ఎందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తావు? కుక్కని సింహాసనం ఎక్కించకూడదు మామ్. పర్ణిక, ఏంటా మాటలు? అవును మామ్, మేము ఏం తింటామో మమ్మల్ని అడగాలి కానీ దాని ఇష్టం ఉన్న వంటలేంటి వండేది? దానికి ఇష్టమైనవి నాకు నచ్చాలిగా. ఇప్పటి నుండి మేము ఏం తింటామో ఒక్కొక్కరిని అడిగి తెలుసుకొని వండు. నీ ఇష్టానికి వండితే ఇక్కడ తినడానికి ఎవడూ లేడు. అయితే రోజు ఎలా తింటున్నారు వదిన అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి చూశారు. తల తిప్పి చూసిన మధుకి యువిన్ కనిపించాడు. తల పక్కకు తిప్పుకొని, నన్ను క్షమించండి అమ్మగారు, మీకు ఏం కావాలో చెబితే వండి పెడతాను అనింది ముభావంగా. నీకు ఏది నచ్చితే అది కుక్ చెయ్యి మధు అన్నాడు యువిన్. అమ్మగారు మీరు చెప్పండి, మీకేం కావాలి అని అతని మాటలు పట్టించుకోకుండా నీరజ పర్ణికని చూసి అడుగుతుంది మధు. చెబుతుంటే అర్థం కావట్లేదా మధు అంటూ అరిచాడు యువిన్. మీకు దండం పెడతా చిన్నబాబు, నా పని నన్ను చేసుకునివ్వండి. ఇలా మధ్యలోకి వచ్చి నన్ను బ్లేమ్ చేయకండి ప్లీజ్ అంటూ డబల్ మీనింగ్లో అనింది మధు. నాకు పన్నీర్ మసాలా కర్రీ కావాలి అని రెండు మూడు ఐటమ్స్ పేరు చెప్పింది నీరజ. నాకు ఇవి కావాలి అంటూ ఆమె కూడా ఇంకో రెండు మూడు చెప్పింది. మీకమ్మగారు అంటూ సుమని చూసింది మధు. నువ్వు వండినవి చాలేవే, అవే తింటాను. అయినా ఏంటి మీ గొడవ? దాన్ని బ్రతకనివ్వరా? అది ఏమంటుందని దాని మీద అలా ఫైర్ అవుతున్నారు అనింది సుమ నీరజని చూస్తూ. ఏంటత్తయ్య, ఇప్పుడు మేము ఏమన్నామని? మాకిష్టమైనవి వండించుకోవడం కూడా తప్పేనా? యువిన్ కోపంగా మధుని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా, అమ్మగారు మీరు అడగడంలో తప్పే లేదు, నేను మీకు ఇష్టమైనవి వండి పెడతాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది మధు. ఇక ఎవరికి ఇష్టమైనవి వాళ్లకు వండి డైనింగ్ టేబుల్పై సర్ది అందర్నీ డిన్నర్కి పిలిచింది మధు. వచ్చి కూర్చున్నారందరూ. అందరికీ వడ్డించి పక్కన నిలబడింది. నువ్వు కూర్చో మధు అన్నాడు యువిన్. నాకు ఆకలిగా లేదు అన్నది. లేకపోయినా పర్వాలేదు తిను అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోతే దూరం జరిగింది. షార్ప్గా చూశాడు. అతని చూపులని ఏమాత్రం పట్టించుకోలేదు. కోపం పెరిగిపోయింది యువిన్కి. మధు, ఇప్పుడు నా పక్కన కూర్చుంటావా లేక నేను ఫుడ్ మీద నుండి లేచి వెళ్ళిపోవాలా అంటూ గట్టిగా అరిచాడు. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు అతడి అరుపుకి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.